Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు అనుదినం ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. దేవుడు మిమ్మను మీ కుటుంబాన్ని నిండారుగా దీవించునుగాక. ఈరోజు జన్మదినాన్ని, వివాహ దినాన్ని జరుపుకున్నటువంటి వారిని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి కీర్తనలు 68 6వ చరణాన్ని మనం చూస్తే, దేవుడు ఏకాంగులను సంసారులుగా చేయవాడు, ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్ల చేయువాడు. దేవుడు బంధింపబడిన వారిని విడిపించి వర్ధిల్ల చేయువాడు. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. ఏ బంధకము చేత బంధించబడి ఉన్నావు? ఏ బంధకాలు నిన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయి? ఏ బంధకాల చేత నువ్వు కట్టబడి ఉన్నావు? ఏ కట్ల చేత, బంధకాల చేత బంధించబడి ఉన్నావు? నేనేమి బంధకాల్లో లేనండి, నేను బాగానే ఉన్నానండి అని అనుకుంటున్నావేమో. కానీ త్రాగుడనేటువంటిది ఒక బంధకం, వ్యభిచారమైనటువంటిది ఒక బంధకం. ఈ కట్ల చేత నువ్వు కట్టబడ్డావేమో. అయితే దేవుడు బంధకాల నుంచి విడిపించి, నీ యొక్క దురలవాట్ల నుండి, బంధకాల నుంచి, నీ రుణ పరిస్థితులు అయినటువంటి బంధకాల నుంచి దేవుడు నిన్ను విడిపించి వర్ధిల్ల చేసేవాడు. దేవుని నామన స్తోత్రం కలిగిన గాక. మన దేవుడు మనల్ని ఏం చేసేవాడు? వర్ధిల్లింప చేసేవాడు. అలనాడు ఆది దంపతులైనటువంటి మనుషులను దేవుడు చేసి ఆదాము హవ్వలను మీరు నిండి ఫలించి అభివృద్ధి చెందండి అని వారిని దీవించాడు. వర్ధిల్లండి అని వారిని ఆశీర్వదించాడు దేవుడు. మీరు విస్తరించండి, వర్ధిల్లండి అన్నాడు. మనల్ని దేవుడు ఆశీర్వదించాడండి, వర్ధిల్లాలి. వర్ధిల్లకపోవడానికి మనమే కారణం. యథార్థముగా ప్రవర్తించు వారికి ఏ మేలు చేయక మానడని దేవుని వాక్యం సెలవిస్తాం. కనుక దేవుని వాక్యంలో ఇంకొక మాట మనం చూస్తే, దేవుడు ఏకాంగులను సంసారులుగా చేసేవాడు. ఇంకా వివాహాలు జరగట్లేదు నాకని భయముతో భీతితో ఉన్నావేమో, దేవుడు నిన్ను సంసారులుగా చేసేవాడు. ఏకాంగులుగా ఉన్నటువంటి వారిని, ఒంటరి జీవితాల్ని ఆయన జతపరిచి బలపరిచేటువంటి వాడు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ప్రియ సహోదరుడు, నమ్మగలుగుతున్నావా? ప్రియ సహోదరుడా, ఇంకా నాకు వివాహం కాలేదండి, నా జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో దేవుని సన్నిధిలో కనిపెట్టు, సరైన భాగస్వామి కొరకు ప్రభు సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించు. దేవుడు తగిన సమయం అందు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఇదిగో దేవుడు ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడు. ఆయన బంధకాల్లో ఉన్నటువంటి వారిని విడిపించి వారిని అభివృద్ధి పరిచేవాడు. అభివృద్ధి పదంలో నిన్ను నడిపించేవాడు. బంధకాల నుంచి విడిపించేవాడు, కట్లను తెంపేవాడు, నిన్ను విడిపించి బలపరిచి నడిపించి నిన్ను వర్ధిల్ల చేసేవాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట ఆశీర్వాదానికి కారణం.
కనుక దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు నడుచుకుంటున్నప్పుడు, ఆయన త్రోవలలో ఆయన మార్గాలు అనుసరించి నువ్వు నడుస్తున్నప్పుడు ఆయన నిన్ను వర్ధిల్ల చేస్తాడు, నీ మార్గాలను వర్ధిల్ల చేస్తాడు. నువ్వు చేస్తున్నటువంటిది, నువ్వు వెళితే దీవెన పొందుతావు, నువ్వు కూర్చుంటే దీవెన, ఆశీర్వాదాలు నీ జీవితంలో వర్ధిల్లుతూ నువ్వు చూస్తావు. అయితే యథార్థత అనేటువంటి చాలా ప్రాముఖ్యం. బంధకాల నుంచి విడుదల పొందడం అనేది ప్రాముఖ్యం. విడుదల పొందిన హృదయంతో దేవుణ్ణి స్తుతించాలి. అందుకన్నాడు, బంధకాల నుంచి దేవుడు ఏం చేసేవాడు? విడిపించే శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వాడు. నీ బంధకాలు అలాగే ఉండాలని కోరుకునేవాడు కాదు, ఆ బంధకాలు అలా మ్రగ్గిపోవాలని కోరుకునేవాడు కాదు. వాటి నుంచి నిన్ను విడిపించి, నిన్ను వర్ధిల్ల చేసి, నిన్ను ఆశీర్వదించి, నిన్ను దీవించేటువంటి దేవుడు. అట్టి దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు ప్రభుని స్తుతించగలుగుతున్నామా? అట్టి దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు ప్రభుని ఆరాధించగలుగుతున్నామా? దేవాది దేవునికి మన హృదయాలు అప్పగించి ప్రార్థించగలుగుతున్నామా? ప్రియ సహోదరి సహోదరు, ఏదో వస్తున్నాను వెళుతున్నాను అన్నట్లుగా నీ జీవితం ఉంటే ఏనాడు కూడా దేవుని యొక్క సన్నిధిలో నువ్వు వర్ధిల్లలేవు. దేవుని మాటలను మన హృదయంలో గైకొనాలి. ఆయన ఏకాంగులను సంసారులుగా చేసేవాడు, కుటుంబస్థ జీవితంలో నడిపించేవాడు, నిన్ను దీవించి ఆశీర్వదించేవాడు. నీ ఒంటరితనంతో ఉన్నటువంటి నీ జీవితానికి ఒక తోడును, ఒక నీడను ఆయన అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. నీ కోసం ఆలోచిస్తున్నటువంటి వాడు ఆయన. నీ జీవితం గురించి నీ తల్లిదండ్రులు ఆలోచించకపోవచ్చేమో, నీ గురించి నీ పెద్దలైనటువంటి వారు ఆలోచించకపోవచ్చేమో, కానీ నా ప్రభు నీ కొరకు ఆలోచిస్తూ ఉన్నాడు. అందుకనే ఏకాంగులుగా ఉన్నటువంటి, ఒంటరిగా ఉన్నటువంటి నిన్ను ఒక కుటుంబస్థ జీవితంలోనికి నడిపించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. బంధకాలు ఉన్నటువంటి నిన్ను విడిపించి నీ జీవితాన్ని ఒక అభివృద్ధి పదంలో నడిపించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అట్టి ప్రభువుని వైపు నువ్వు చూడగలుగుతున్నావా? అట్టి ప్రభువుని నువ్వు విశ్వసించగలుగుతున్నావా? ఒకసారి మన హృదయాలు ఆయన వైపు కేంద్రీకరించుకుని ప్రార్థన చేద్దాం. ప్రభువా, ఇదిగో నా జీవితంలో నీవే ఈ గొప్ప కార్యాలు జరిగించండి దేవాది దేవునికి నీ హృదయాలు అప్పగించి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన దేవానికి వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన నీ మాటల కొరకు వందనాలు. ఇదిగో ఏకాంగులను సంసారాలుగా చేసే దేవుడివి. అంత మాత్రమే కాదు ప్రభువా, నువ్వు మమ్మలను బలపరిచి దీవించి నడిపించేవాడివి. బంధకాల నుంచి విడిపించి అభివృద్ధి పదంలో నడిపించే దేవుడుగా మీరు మాకున్నారు. అందుని బట్టి నీకు స్తోత్రాలు. నీ ప్రియ బిడ్డల్ని చేతుల్లో పెడుతున్నాం. ఈ ప్రోగ్రాం వీక్షిస్తున్నటువంటి బిడ్డలందరినీ నీ గాయపడిన హస్తం నీ దగ్గర తీసుకొస్తున్నాం. నిండారుగా దీవించి వర్ధిల్ల చేయండి. అన్ని విషయాల్లో నీ కృపా సన్నిధి వారితో ఉంచి నడిపించమని యేసు శ్రేష్ఠ నామమున స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.